ఫైనల్లీ పులిహోర దొరికేసింది.
అన్యాన్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? యాక్చువల్లీ వ్లాగ్ పెట్టి చాలా రోజులు అయింది కదా, ఎందుకంటే మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, సో ప్రిపేర్ అవుతున్నాము, అందుకని వ్లాగ్స్ లేట్ అవుతున్నాయి. టెంపుల్ చూసి మీకు అర్థమైపోయింది కదా మేము ఎక్కడున్నామని. మేమైతే ప్రస్తుతానికి చిన్న తిరుపతి వచ్చాము. మా డాడీ ఫేవరెట్ ప్లేస్ అనమాట. పద్దాకా వస్తూనే ఉంటాము. సో ఎలాగో వచ్చాం కదా అని వ్లాగ్ తీసుకుందామని చెప్పి వ్లాగ్ తీసుకుంటున్నాము. అందరికీ తెలిసే ఉండిద్ది, జస్ట్ నార్మల్గా తీస్తున్నాము. Okay, let's go.
ఈసారి మేమైతే ఏ ప్రీ ప్రిపరేషన్స్ ఏమీ లేకుండా జస్ట్ అప్పటికప్పుడు అనుకొని స్టార్ట్ అయిపోయినామన్నమాట. ఇంతకుముందు చిన్న తిరుపతి వెళ్ళాలంటే మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్కి అక్కడికి చేరుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు మేము జస్ట్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయితే 1 hour 1.5 అవర్లో అక్కడికి వెళ్ళిపోయాము. రోడ్స్ అయితే చాలా కన్వీనియంట్గా ఉన్నాయన్నమాట, అందుకే ఇంత తొందరగా వెళ్ళిపోగలిగినాము. ఈ గరుత్మంతుడి విగ్రహం చూడగానే మనకి మంచి వైబ్స్ వస్తాయి కదా. లైక్ అక్కడ అలిపిరిలో అయినా కానీ ఇక్కడ చిన్న తిరుపతికి వచ్చినా కానీ ఏదో పాజిటివ్ వైబ్స్ వస్తాయి అది చూడగానే. ఇంకా మీకు ఇది చూసి అర్థమైపోయి ఉండొచ్చు కదా అసలు ఎక్కువ జనం ఉండి ఉండరు అని. నిజంగానే మేము వెళ్ళినప్పుడు అసలు జనం లేరు. జస్ట్ ఒక 5 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయిందంటే నమ్ముతారా? నిజంగానే అయిపోయిందండి. మేము చిన్నప్పుడు అయితే ఏలూరు నుంచి చిన్న తిరుపతి వెళ్ళే వాళ్ళం. పులిహోర అవన్నీ చేసుకొని అక్కడ తినేసి అక్కడంతా కూర్చొని మంచిగా పిక్నిక్లా చేసుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ ఏం చేస్తున్నాం లేండి, జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయడానికే మనకు టైం సరిపోవట్లేదు. మేము చిన్నప్పుడు చూసిన చిన్న తిరుపతికి ఇప్పటికీ చాలా డిఫరెన్సెస్ వచ్చేసాయండి. ఎంత అంటే చెప్పలేమన్నమాట. చాలా అంటే చాలా చేంజ్ చేసేసారు. ఎన్ని గోపురాలు బిల్డ్ చేశారంటే నాకు అసలు గుర్తు కూడా లేదు చిన్నప్పుడు చిన్న తిరుపతి ఎలా ఉండేది అని చెప్పి. ఎప్పుడో ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా వెళ్ళినప్పుడు అన్నమయ్య విగ్రహం అవన్నీ పెట్టారు. అసలు ఇప్పుడు అవైతే కంటికి కూడా కనిపించడం లేదు, ఎక్కడికి మాయమైపోయినాయో తెలియట్లేదు. మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పండి, ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ చూస్తాను. చిన్న తిరుపతిలో the best place ఏది అంటే నేనైతే ఈ కారిడార్ అనే చెప్తానండి. అక్కడున్న కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్ళగానే ఏదో కొత్త వైబ్స్ వచ్చినట్టు అనిపిస్తాయండి. నాకేనా మీకు కూడా అంతేనా? చెప్పాను కదా దర్శనం జస్ట్ 5 మినిట్స్లో అయిపోయిందని. ఇంకా వచ్చి మేము ఫోటోషూట్ స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవ్వరంటే ఎవ్వరూ లేరు, జస్ట్ మేము ఇంకా చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారనమాట. ఇంకా మేము వెళ్ళి అలా కొన్ని రీల్స్ కొన్ని పిక్స్ తీసుకొని యాక్చువల్లీ సుద్దకొండలకి కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదండి. కొంచెం నైట్ అయిపోయింది. ఇంకా వేరే టెంపుల్స్ కూడా వెళ్ళే ప్లాన్ ఉండే, అందుకే ఇంకా ఓన్లీ ఇక్కడ మాత్రమే చూసుకుని వచ్చేసాము. మీరు ఎప్పుడైనా సుద్దకొండలకి వెళ్ళారా? వెళ్తే కమెంట్ చేసేయండి ఎలా ఉంటాయో. ఇంకా పైన ఒక శివాలయం అండ్ పార్క్ కూడా ఉంటుంది కదా, దానికైతే ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళాను. తర్వాత చాలాసార్లు చిన్న తిరుపతి వెళ్ళినా కానీ ఆ శివాలయానికి వెళ్ళడం మాత్రం కుదరలేదు. ఈసారి వెళ్తే మాత్రం పక్కా వెళ్తాను. మీరు ఎప్పుడైనా వెళ్ళారా మరి శివాలయానికి? మేము ఇయర్లో ఒక 2-3 టైమ్స్ వెళ్ళినా కానీ వెళ్ళిన ప్రతిసారి మాకు కొత్తగానే అనిపిస్తుంది చిన్న తిరుపతి, అదేంటో కానీ. చూస్తున్నారు కదా, ఈవినింగ్ సన్సెట్ టైంలో వెళ్ళాము. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎక్కువ జనం లేకపోవడం వల్ల మమ్మల్ని దేవుడి దగ్గర కూడా కొంచెం ఎక్కువసేపే ఉండనిచ్చారులేండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనకుండా. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఆ టైంలో ప్లాన్ చేసుకోండి. ఇంకా అంతా అయిపోయాక వీళ్ళు ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి, నేను హాయ్ అని చెప్పమనగానే ఫేసెస్ అన్నీ చేంజ్ చేసేసి హాయ్ చెప్పేస్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పేయండి మరి. నేను మా తమ్ముడు అయితే ప్రసాదం తీసుకుందామని కౌంటర్కి వచ్చేసాము.
ప్రసాదం కోసం వస్తే పువ్వు దొరికింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ప్రసాదం తీసుకుందామని వచ్చాము. మా ఫేవరెట్ అయితే పులిహోర ఉందో లేదో చూద్దాం, వచ్చేయండి.
ఫైనల్లీ మాకు పులిహోర అయితే దొరికేసింది అనమాట. You can see that happiness in my face. కనిపిస్తుందా మీకు? ప్రసాదం అయితే అందరూ లడ్డు అనే అనుకుంటారు, కానీ మాకు మాత్రం పులిహోర అంటే చాలా ఇష్టం. సో మేము ఏ టెంపుల్కి వెళ్ళినా అడిగే ఫస్ట్ క్వశ్చన్ పులిహోర ఉందా లేదా అని చెప్పి. మనం ఇంట్లో ఎంత చేసుకున్నా ప్రసాదం టేస్ట్ మనకి రాదు కదా. సో మేము అనుకున్న పులిహోర దొరికేసింది.
ఫైనల్లీ పులిహోర దొరికేసింది.
ప్రసాదం కూడా తెచ్చుకొని అక్కడే కూర్చుని తినేసి ఇంకా నెక్స్ట్ వేరే గుడికి వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. వచ్చేయండి మీరు కూడా మాతో చూసేద్దురు కానీ మరి.
తిరుపతిలో మాది దర్శనం అయిపోయింది. కింద రెండు టెంపుల్స్ ఉన్నాయి, అవి చూడనీకి వెళ్తున్నాం, వచ్చేయండి.
చెప్పాను కదా మేమైతే సన్సెట్ టైంకి వెళ్ళామని. సో ఆ టైంలో ఆ గుడి వ్యూ చూసారా ఎంత బాగుందో. మేమైతే ప్రసాదం కౌంటర్ దగ్గర నుంచి తీసాము ఈ వ్యూ. మీరు కూడా ఆ టైంలో వెళ్తే ఈ వ్యూని మాత్రం చూడకుండా వచ్చేయకండి. మా తమ్ముడు చెప్పాడు కదా 2 టెంపుల్స్కి వెళ్దాం అనుకుంటున్నామని. అది ఒకటి వేణుగోపాల స్వామి గుడి, ఇంకొకటి కుంకుళ్ళమ్మ గుడి అనమాట. సో వేణుగోపాల స్వామి గుడి అయితే మేము మిస్ చేసాము, టైం అయిపోతుంది ఇంకా మాకు లేట్ అయిపోతుంది అని చెప్పేసి. కానీ కుంకుళ్ళమ్మ గుడికి మాత్రం వెళ్ళాము. ఇక్కడైతే అమ్మవారు కుంకుడు చెట్టులో వెలిసారంట, అందుకే అక్కడ అమ్మవారికి కుంకుళ్ళమ్మ అని పేరు వచ్చిందంట. సో ఇక్కడ మమ్మీ వాళ్ళు ఏదో షాపింగ్ చేస్తున్నారు. దీనినైతే రెడ్ క్లాత్లో కట్టి ఇంటి బయట కడతారు. సో దాని పేరైతే నాకు తెలీదు, మీకు తెలిస్తే కనుక చెప్పేయండి. మా వాడైతే దేనికి యూజ్ చేస్తారు, ఏం చేసుకోవాలి అని 100 క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనమాట అక్కడ వాళ్ళని. ఈ గుడికి వెళ్ళగానే అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారనమాట.
ఇక్కడ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎక్కువ జనం లేరు. చాలాసేపు అమ్మవారిని చూసుకొని ఇచ్చారు. చెప్పాను కదా ఇక్కడ అమ్మవారు వెలిసారని, ఇంకా అందుకే కెమెరాస్ not allowed. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. టెంపుల్ చుట్టూ అంతా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా చెప్పాను కదా అమ్మవారికి హారతిస్తున్నారని కర్టెన్ వేసేసారు. నాకైతే ఈ గుడి గురించి పెద్దగా ఏమీ తెలియదు, మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పేయండి. ఈ టెంపుల్ అయితే చిన్న తిరుపతికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. యాక్చువల్లీ వెళ్ళేటప్పుడు వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా మేము కుదరక వచ్చేటప్పుడు వచ్చామన్నమాట. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోండి, చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పాజిటివ్ వైబ్స్ ఇచ్చింది. మార్నింగ్ వెళ్తే మాకు అక్కడ అమ్మవారు వెలిసిన కుంకుడు చెట్టు అవన్నీ కనిపించేవని అమ్మమ్మ చెప్పింది, కానీ నైట్ అవ్వడం వల్ల మాకు అవేమీ కనిపించలేదు. ఈసారి మాత్రం మార్నింగ్ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము మేము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినాము ఇంటికి. అక్కడి నుంచి మేము ఏలూరు వెళ్ళాము. చిన్న తిరుపతి నుంచి ఏలూరు చాలా దగ్గరే కదా, సో అక్కడ కొంచెం వర్క్ ఉండింది. ఏలూరులో ఆ వర్క్ కూడా చూసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యేసరికి చాలా టైం అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 9 ఆ టైం అయిపోయింది అనమాట. If you like the video, do like, share and subscribe to Sreenya vlogs. Thank you for watching.
మాది దర్శనం అయిపోయింది.
చూడడానికే వచ్చినాం అనమాట.
చెప్పు.
అన్యం guys, welcome to Sreenya vlog. కొంచెం ముందుకు.